Telangana రాష్ట్రంలో నవంబర్ 29వ తేదీన సర్పంచ్, వార్డు సభ్యుల చివరి రోజు నామినేషన్ సందర్భంగా నల్గొండ జిల్లా నార్కట్పల్లి పట్టణ మేజర్ గ్రామం పంచాయతీ కార్యాలయంలో శనివారం రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థి నేనే అంటూ మాజీ సర్పంచ్ జెడ్పీటీసీ దుదిమెట్ల సత్తయ్య యాదవ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జెర్రిపోతుల భరత్ గౌడ్ ఎన్నికల రిజర్నింగ్ అధికారికి వాళ్ళ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. అదే కోణంలో మొత్తంగా 14 వార్డులకు చెందిన వారు వివిధ పార్టీలు ఇండిపెండెంట్ నుంచి నామినేషన్లు వేశారు. వేసిన వారిలో దైద నాగరాజు, మట్టిపల్లి పావని, శ్రీనివాస్ యాదవ్, పుల్లెంల యాదగిరి గౌడ్, జట్టి వెంకన్న యాదవ్, బండారు చంద్రశేఖర్, అర్ధం శ్రీనివాస్ గుప్తా, వడ్డేపల్లి నాగరాజు, దుబ్బా రవికుమార్, జిల్లా మహేష్, పుల్లెంల మహేష్ గౌడ్, పుల్లెంల వెంకట్ గౌడ్ వేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ శరత్ చంద్ర పవర్ ఐపీసీ ఆదేశాల మేరకు ఆకస్మిక తనిఖీ చేపట్టినట్లు నల్గొండ డీఎస్పీ కొలను శివరాంరెడ్డి, స్థానిక ఎస్ఐ దగ్గుల క్రాంతికుమార్, ఏఎస్ఐలు ఆంజనేయులు, యాదగిరి, హెడ్ కానిస్టేబుల్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ ఎన్నికల అధికారులు ఎంపీడీఓ ఉమేష్, నార్కట్పల్లి ఈవో సుభాష్, సిబ్బంది వెంకన్న, పర్షు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ఎమ్మెల్యే మన ప్రియతమ నాయకులు నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశమన్న గారి ఆశీస్సులతో గ్రామ అభివృద్ధి కోసం, గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకోవడం కోసం నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్నాను. కావున గ్రామ ప్రజలందరూ నాకు ఒక అవకాశాన్ని ఇచ్చి సద్వినియోగం చేసుకునేలాగా నాకు అవకాశం ఇచ్చి దీవించాలని కోరుతున్నాను. ప్రజలు కూడా నార్కట్పల్లి ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఒకే వ్యక్తి నార్కట్పల్లి పట్టణంలో పెత్తనం చెలాయించి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ, పెత్తనం చెలాయించి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ 40 ఏండ్లుగా పార్టీని కానీ పార్టీ పదవుల కోసం అప్రతిష్ట పాలు చేసుకుంటూ పలు పార్టీలు మారుకుంటూ పదవి వ్యామోహం కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఊరిని ముందుకు తీసుకువెళ్లకుండా చేయడం జరుగుతుంది. కావున ప్రజలు నేను ఈ అభ్యర్థి పదవి సర్పంచ్గా ఒకే ఒక్కసారి, మళ్ళీ నేను చేయను, జీవితంలో సర్పంచ్ పదవి ఆశించను. యువత మార్పు కోరుకుంటుంది, పట్టణ ప్రజలు మార్పు కోరుకుంటుంది. ఖచ్చితంగా ఈసారి తగిన బుద్ధి చెప్పి గత పాలకుల దుర్వినియోగాన్ని బయట పెట్టి వాళ్ళ అన్యాయాలను, అక్రమాలను అన్నీ అణిచివేయాలని చెప్పి నేను మీ ముందుకు వస్తున్నాను. ఏ ఏ దేనికైనా సిద్ధం. నేను మాట్లాడడానికి దేనికైనా రెడీగా ఉన్నాను. రమ్మనండి. నేను చేసిన ఉపయోగాలు పచ్చి బట్టలతో కనకదుర్గమ్మ గుడిలో ప్రమాణం చేస్తా. నేను ఏదన్నా తప్పు చేస్తే నా మీద అనవసరమైన నేను చేసిన పదవులేంది. నాకు రాక రాక ఒక అవకాశం వచ్చింది, ఒకటే ఒక అవకాశం వచ్చింది. నేను కావాలని చెప్తున్నా. అనవసరమైన నిందలు నా మీద వేస్తున్నారు. పనికిరాని పోస్టులు వాట్సాప్, సోషల్ మీడియా వాడుతున్నారు. నేను దేనికైనా సిద్ధం. మీరు సిద్ధమా? నేను వేసే క్వశ్చన్లకు మీరు రెడీగా ఉంటారా? నేను రెడీగా ఉంటా. నేను దేనికైనా సిద్ధం. పార్టీకి ప్రాధేయపడి ఉంటున్నాను. నేను కన్న కష్టం చేస్తున్నాను. ఒక్కసారి దీవించి ఆశీర్వదించమని పట్టణ ప్రజలను కోరుకుంటున్నాను.